హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగుండాలండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏమీ దరి బరీ తోయట్లేదండి. పని నుంచి వచ్చిన కాడి నుంచి ఏం చేయాలో అర్థం కాక ఏదో తిన్నాం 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 అనిపించిందండి. అందుకని చికెన్ తెచ్చుకున్నాను. ఒక అర కేజీ తెచ్చుకున్నానండి. ఇంక దీన్ని కూర వండుకుందామని అక్కడ అంటే క్లీన్ చేసి ఆడ పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కూర రెడీ చేసుకోవడానికి బాండి రెడీగా పెట్టుకున్నాను. తినాలి అనిపించింది మాట, ఇంకంతే తెచ్చేసుకున్నాను. ఓకేనండి, ఈ కూర చికెన్ చేస్తున్నాను, మీకు చూపిస్తాను. చికెన్లోకి అయితే మసాలా వేపుతున్నాను అనమాట. అల్లం పేస్టు, పచ్చిమిరకాయ, చెక్క, కరివేపాకు వేగినాయండి. చికెన్ వేసుకుందాం దీంట్లోకి. మసాలా వేగింది, చికెన్ అయితే వేసేసానండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం దీంట్లోకి. బాగా మసాలాకి ముక్క పట్టిందాక తిప్పుకుందాము. చూశారు కదా ఎలా పట్టిందో. ఇంక దీన్ని ముక్కని ఈ మసాలాలో ఉడకనిద్దాము. కూర ఉడికిందో లేదో చూసుకుందాము. కూర అయితే ఉడుకుతుందండి. అది మసాలా నీళ్ళల్లో కూర మగ్గుతుంది అన్నమాట. ఇంకొద్దిగా ఆగాలి.
నేను ఇప్పుడే చికెన్ వండుతా, ఇప్పుడే మళ్ళీ ఇంకోటి ఆలోచించుకున్నాను అనమాట. చికెన్ ఎప్పుడు వైట్ రైస్లో తింటానే ఉంటాం కదా, అందుకని మళ్ళీ 2 గిద్దలు, అంటే మా ముగ్గురికి, నాకు మా అబ్బాయికి మా ఆయనకు వచ్చేలాగా ఒక 2 గిద్దలు అన్నం పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. ఎప్పుడు వైట్ రైస్లో తింటానే ఉంటాం కదా. సరేనా, రెడీ చేస్తాను ఇట్లకి కూడా.
కూర అయితే చికెన్ అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం కొంచెం దీంట్లోకి, తగినంత కారం. పచ్చిమిరకాయలు వేసింది కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకుందాం. కారం వేసేసే కదండి, 4 టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ వాసన లేకుండా ఇంకంతే, ఏం లేదు, గ్రేవీగా ఉంటుంది అన్నమాట కొంచెం. ఓకేనా, ఇంకా అలా వదిలేసేద్దామండి. ఇంక సిమ్లో పెట్టుకుంటే ఇంకా టమాటా నీరుతో, ఆ నీరుతో కూర అంతా బాగా మగ్గిపోద్ది అన్నమాట. ఇంకా కూర అయితే అయిపోయిందండి, చికెన్ పని అయితే అయిపోయింది. పలావ్కి అయితే నెయ్యి పోసానండి. నాకు నెయ్యితో చేసుకోవడం చాలా ఇష్టం అన్నమాట. ఇవన్నీ దీంట్లో వేసేసాను. ఇవన్నీ ఆగాలి.
ఇవన్నీ కొంచెం వేగనిద్దాం. ఈ మసాలా పలావ్ దినుసులు అయితే వేగినాయండి. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం పేస్ట్ కొంచెం బాగా నేతిలో వేగాలన్నమాట. నేను డాల్డా వేయను, ఆయిల్ వేయను, ఏం లేదండి, ఓన్లీ నెయ్యితోనే మాత్రమే తినాలి అనుకున్నాను కాబట్టి అది జరిగిపోతుంది. ఇది కొంచెం పేస్ట్ వేగనిద్దాం. పలావ్ మసాలా అయితే వేగిందండి. దీంట్లోకి వచ్చేసేసి టమాటా పచ్చిమిరకాయలు వేసుకుందాం. నేనైతే క్యారెట్ వేయనండి, అంటే ఎక్కువ రైస్ చేస్తే క్యారెట్ వేసుకొని అన్నీ ఆలుగడ్డ క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు. నేను కొంచెమే కాబట్టి ఇప్పటికిప్పుడు కనుక్కొని చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇది మగ్గనిద్దాం. టమాటా పచ్చిమిరకాయ అయితే వేగిపోయిందండి. ఇదిగో కొత్తిమీర పుదీనా వేసానండి. దీంట్లో కొంచెం వాటర్ తీసుకుందాం. ఇదిగోండి వాటర్ పోస్తున్నాను, అంటే నా కొలత లెక్కలో నేను పోసుకుంటున్నాను అనమాట. ఈ లోటాతో లోటా పోసేసాను, సరిపోద్ది అసలు. చూసారు కదండి ఎంత సింపుల్గా పలావ్ చేసుకుంటున్నాను నేను. ఓకే అండి, ఇది ఉడకనిద్దాము, ఈ ఎసురంతా కాగనిద్దాము. చూడండి పలావ్కి ఎసురు అయితే వచ్చేసేసింది. ఇంకా బియ్యం వేసుకుందామా దీంట్లోకి. ఎసిట్లో బియ్యం వేసుకుందాం. ఇలా ఎసురేసేసుకోవాలండి. చూసారు కదండి. ఇంకా ఈ పలావ్ ఉడకనిద్దాము. ఇదిగోండి పలావ్ అన్నంలోకి పెరుగు కూడా కలిపేసేసాను అనమాట. క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరకాయ, ఉల్లిగడ్డలు అన్నీ వేసేసేసాను. అయిపోయింది. ఇది కూడా రెడీ అయిపోయింది. పలావ్ కూడా రెడీ అయిపోయిందండి. అదిగో అన్నం కూడా ఉడికిపోయింది. అంటే కలిచ్చకూడదు, కానీ నేను ఊరికట్ట పై పైన నెయ్యి వేసాను అనమాట. ఊరికల్లా కలిచ్చాను. చూసారు కదండి, పలావ్ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక నేను స్నానం చేసి చూసారు కదండి, చికెన్తో పోయేది అదే అంటారు పెద్దోళ్ళు, గోటితో పోయేది గొడ్డల దాకా తెచ్చుకోవద్దని. అట్లా గోటితో బదులు చికెనే అనుకున్నాను. చికెన్తో పాటు అన్ని దినుసులు ఇంట్లో ఉండటం వల్ల పలావ్ కూడా చేసుకుందాం అనిపించేసింది అప్పటికప్పటికి. నెయ్యి కూడా రెడీగా ఉంది. ఇంకా అన్నీ అనుకోకుండా పలావ్ కూడా చేసేసుకున్నాను. వేడి వేడిగా పలావ్, చికెన్ రెడీగా, పెరుగు రెడీగా ఉంది నా కోసం. ఇంకా అవగో స్నానం చేసి వచ్చేసి ఇంకా తినేయటమేమాట, లేట్ లేకుండా. వేడి వేడిగా తింటేనే అబ్బా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకెందుకు లేటు. సరేనండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.